సంకల్ప బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నానుడికి సార్థకం చేశాడు ఒక వికలాంగుడు. పది సంవత్సరాల క్రితం ప్రమాదంలో ఎడమ చేతిని శంకర్ అనే డ్రైవర్ పోగొట్టుకున్నాడు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం గోపనపల్లి గ్రామానికి చెందిన శంకర్ మరోవైపు ఎడమవైపు పూర్తిగా చెయ్యిని కోల్పోయినప్పటికీ మొక్కవోని ధైర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. గుండె నిండా స్థైర్యాన్ని పెంపొందించుకున్నారు. ఎక్కడిది కానీ డొక్కాడని శంకర్ కుటుంబం రోడ్డు ప్రమాదంలో కుటుంబ పెద్ద చేతిని పోవడంతో దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది. కనీస జీవనానికి కటకట ఏర్పడింది. ట్రాక్టర్ డ్రైవర్ శంకర్ను ఢీకొన్న వాహనం సంఘటన జరిగిన వెంటనే ప్రమాదానికి కారకుడైన డ్రైవర్ చిత్తగించాడు. అడ్రస్ లేకుండా పారిపోయాడు. దీంతో ఆ వాహనంపై కేసు నమోదు చేయడానికి కూడా అవకాశం లేకపోయింది. ఎలాంటి ఎఫ్ఐఆర్ లేకపోవడంతో శంకర్ కు ప్రభుత్వానికి కూడా ఆర్థిక సహాయం అందలేదు. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కోలుకున్న అనంతరం ఒక చేతితోనే ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తూ జీవనోపాధిని గడుపుతున్నాడు. బతుకు బండిని ఈడుస్తున్నాడు. ఈ సందర్భంగా డ్రైవర్ శంకర్ ఒక్క చేతితోనే ఇబ్బంది పడుతూ ట్రాక్టర్ నడుపుతూ Hrishi TV nine కంటపడ్డాడు. ఒక్క చేతితో ట్రాక్టర్ నడపడం చాలా కష్టమని చెప్పాడు. రంగారెడ్డి జిల్లాలో లోకల్లోనే స్థానికంగా దగ్గరలో డ్రైవింగ్ చేస్తున్నారని ఆయన వివరించాడు. మానవతా హృదయం కలిగిన వారు ఏదైనా సహాయం చేయాలంటే ట్రాక్టర్ డ్రైవర్ శంకర్ కు చేయాల్సి వస్తే nine zero three two nine zero four five zero four నెంబర్లు సంప్రదించవచ్చని తెలిపారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడ ప్రాంతంలో ఉన్నాము. ఆత్మస్థైర్యం ఉంటే ఏ పనైనా చేయవచ్చు అని మనం ఇక్కడ ఈ వ్యక్తిని చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు ప్రమాదంలో చేయి కోల్పోయినప్పటికి కూడా జీవనోపాధి కోసం కావచ్చు, అదొక వృత్తిపరమైన వ్యాపకం కావచ్చు, అతను ఇప్పటికి కూడా ఒకటే చేత్తో ట్రాక్టర్ నడుపుకుంటూ జీవనం సాగించడం అనేది ఒక విధంగా ఆయన చిత్తశుద్ధికి దృఢ సంకల్పానికి నిదర్శనం. చెప్పండి బ్రదర్, ఇది ఏంటి అసలు మీకు చెయ్యి ఎలా జరిగింది?
యాక్సిడెంట్లో పోయింది సార్.
ఎట్లా?
యాక్సిడెంట్లో అయింది యాక్సిడెంట్లో పోయింది సార్. ఇదే ట్రాక్టర్ నడుపు బైక్ పోతుంది అయింది సార్ అది యాక్సిడెంట్.
ఆహా.
ఇంకా దానివల్ల ఇంకా <clears throat> అట్లే ఇంకా నడుపుకుంటున్నాను.
ఎన్ని రోజులు అయింది?
రెండు వేల ఆరులో పోయింది సార్.
రెండు వేల ఆరు. అంటే ఎట్లా ఎట్లా జరిగింది యాక్సిడెంట్?
బైక్ పోతుంటే అయింది సార్ అది.
ఆహా,
బైక్ పోతుంటే యాక్సిడెంట్ అయింది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఒక ఒంటి చేతితోటి ఇప్పుడు నడపడం అంటే ఇబ్బంది కదా?
నేను అంటే ఈ కంపెనీలు ఉన్నా కాబట్టి నడుపుతా సార్. నేను వేరే నడుపుతాను, నడపలేను.
ఆహా,
ఏదంటే గిటికి లోపల లోపల అయినా నడుపుతా సార్.
లోకల్ వరకు.
నా లోపల కంపెనీలో కాదు సార్. కంపెనీలో కాబట్టి ఇట్లా మామూలుగా నడుపుతా.
ఆహా.
ఆడ బయట పోతే ఆడ నడుపుతా సార్, నడపను కదా.
అంటే ఒక చేతితో నడిపినప్పుడు గేర్ వేయడం ఇవన్నీ ప్రాబ్లం కదా?
అంటే ఎక్కువ స్పీడ్ పోం కదా సార్. ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో పోతాం మనం.
ఆహా,
అట్లా గేర్ వేసుకుని ఒకటే గేర్, ఇంతవరకు గేర్ మార్చాము. కంపెనీలో ఆడ గేర్ మార్చి ఆడ పోతుంది సార్.
అవును
ఎక్కువ స్పీడ్ పోతే మళ్ళీ ఇబ్బంది.
అవును.
అట్లా నొప్పి ఉంటుంది సార్, చేతు నొప్పి లేకుండా.
అంటే నొప్పి ఉంటుందా? ఆహా.
ఏంటంటే బతుకుదెరువు కోసం తిన తినలేక చేసుకునే వాళ్ళు సార్ అంతే.
ఆ. ఆహా. అంటే ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
మా ఒక కొడుకు బిడ్డ సార్,
ఆహా. ఏం చేస్తారు వాళ్ళు?
పెళ్ళిళ్ళైనా సార్.
ఆహా. పెళ్ళిళ్ళైనాయా? ఓకే. అంటే ఇప్పుడు ఈ చేయి మీద ఒకసారి చూపించండి.
పేరు శేఖర్ అని.
ఆహా, ఓకే. మీ స్వస్థలం ఎక్కడ?
మా మామనార్ జిల్లా దేవరకద్ర మండలం.
ఆహా. దేవరకద్ర.
దేవరకద్ర.
ఆహా. అంటే మీరు హైదరాబాద్ ఎందుకు వచ్చారు?
ఇట్లా ఇంకా మా కొడుకు మా పెళ్ళం పని చేస్తారు. ఇంకా ఈయన ఇంట్లో పనిచేస్తారు మా భార్య.
ఆ.
ఇంకా మా కొడుకు ఏమో ఇదే ట్రాక్టర్ నడుపుతాడు.
ఆహా. ఓకే.
ఇంకా అందుకే ఇక్కడ వచ్చి ఇక్కడనే ఉన్నా సార్. ఇట్లా
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు జీవనోపాధి ఎట్లా, పెన్షన్ ఇట్లా ఏమన్నా వస్తుందా?
వస్తుంది సార్.
ఆహా.
నా పింఛను నీకు అట్లే బతుంది సార్. ఇంకా ఇంకా పింఛను వస్తుంది కదా, ఇది ఎప్పుడన్నా సార్ ఇది
ఆ. ఆ.
నెలలో పది పదిహేను రోజులు ఇరవై రోజులు నా ఇటు మామూలు ఇట్లా నడుపుతుంది.
ఆ.
నేను ఎక్కువ నడిపితే చేతికి వస్తుంది సార్. ఇది ఇది కూడా గుంజుకు వస్తుంది అట్లా.
ఆహా. ఆహా.
అందుకే ఒక చేతి కదా సార్ గుంజుతుంది.
ఒక్క చేతు. ఆహా.
ఈ చేతిని కూడా కింద పడ్డా ఇంతవరకు మస్తు.
హుహు.
అట్లనే ఇది కూడా గుంజుతుంది.
అంటే డ్రైవింగ్ చేసుకుంటూ పడ్డారా?
లేదు సార్, ఊక చేను కాడ నుంచి ఇంటికి వస్తున్న ఊరికాడ ఆ దారి కింద పడితే బొక్కనే వేసుకున్నట్టు అయింది ఈ చేతి కూడా.
ఆ. ఆ. ఆహా.
ఏంటంటే ఇంకా కడుపు కోసం అది చేసుకుంటాం సార్, ఇంకా తప్పదు కదా అట్లా.
ఆ.
ఇంకా కొడుకు పెళ్ళం చేస్తే ఎంత సరిపోతుంది సార్.
అవును.
అట్లని ఇంకా నా నా ఖర్చులను నిలబెట్టడం చేస్తున్నాను అంతే.
అంటే మీకు యాక్సిడెంట్ అయినందుకు ప్రభుత్వం ఏమన్నా సహాయం చేసిందా?
ఏం చేయలేదు సార్.
ఆహా. అంటే మీరు అడగలేదా?
మేము అడగలే, ఆయన దొరక లా లారీ దొరకకుండా వెళ్ళిపోయింది. ఒక్కరిని బైక్ నోకుండా అట్లా అయింది సార్.
ఆ. అంటే గవర్నమెంట్ని ఏం అడగలేదా?
గవర్నమెంట్ ఏం అడగలేదు సార్.
ఆహా. ఓకే.
కాకపోతే ఇంకా పెన్షన్ అయితే వస్తుంది.
మీకు ఎమ్మెల్యే ఎవరు?
దేవరకారు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే. అంతకుముందు వెంకటేశ్వర రెడ్డి సార్.
ఆ, వెంకటేశ్వర. ఓకే. ఇది ఒక ట్రాక్టరేనా ఇంకేమన్నా నడుపుతారా? బైక్ ఇట్లా?
ఏది రాదు సార్, ఏది రాదు సార్ నాకు.
ఆహా.
నేను ఎంత పొద్దుకుని నీ కాళ్ళ నడిపి నడుపుతా కానీ ఏంటి వాళ్ళు.
ఆ?
కాకపోతే ఈ ట్రాక్టర్ కూడా ఎక్కువ నడపని కూడా ఈ కంపెనీ ఇట్లా లోకల్ లోకల్ కాబట్టి నడుపుతున్నా అంతే.
ఆ. ఆహా. ఓకే. ఓకే.
అది ఏడ నడిపినా పది ఇరవై రోజులు పది పదిహేను రోజులు నడిపితే మస్తు చేతికి వస్తుంది సార్ నాకు.
ఆహా.
ఏంటంటే గట్టి ఇంకా కడుపు కోసం చేసుకోవాలి కదా సార్, తప్పదు.
అవును. ఇంకేమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు సార్,
హుహు.
ఏం లేదు సార్.
అది నీ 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 పేరు, ఫోన్ నెంబర్ చెప్పు.
వచ్చా ఫోన్ నెంబర్ తీసుకో సార్.
గట్టి చెప్పు.
ఫోన్ నెంబర్ double nine six three zero five double six four nine sir.
ఇలా చెప్పు. ఆ. గ్రామం?
గోవన్పల్లి గ్రామం, దేవరకద్ర,
మండలం? ఆ.
జిల్లా మహబూబ్నగర్.
మహబూబ్నగర్ జిల్లా. అంటే ఇప్పుడు ట్రాక్టర్ అంటే ఇది ఇంకా దీంట్లో మినీ ట్రాక్టర్ ఇట్లా ఏమన్నా? ఆ. ఇట్లా ఇట్లా. ఆహా, కరెక్ట్ అట్లా. ఆహా, ఓకే, ట్రాక్టర్ అటు ఎక్కు మనోడు.
ఎందుకు?
ఆహా, కరెక్ట్ అట్లా. ఆహా, ఓకే, ట్రాక్టర్ అటు ఎక్కు మనోడు.